నా కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపుగా 11 నెలలు అవుతుంది. వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు వాల్మీకుల్ని ఎన్నిసార్లు మోసం చేస్తా అంటే అన్నిసార్లు మోసం చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన 2014లోన 19 నుంచి 19 వరకు వాల్మీకులు ఎస్టీలో చేరుస్తామనే విధంగా ఆయన ప్రతి కర్నూలు జిల్లాకు వచ్చినా, అనంతపురం జిల్లాలోకి వచ్చినా కానీ, ఎందుకంటే కర్నూలు జిల్లా, అనంతపురం జిల్లాలో ఎక్కడ వాల్మీకులు ఉన్నారు కాబట్టి ఆయన ప్రతి మీటింగ్లోనే చెప్పినాడు. 24 మీటింగ్లో కానీ ఆయన మా ఆలూరులోకి, స్వయాన మా ఆలూరులో కానీ వాల్మీకి తమ్ముళ్ళు మీరు ఖచ్చితంగా మేము కూటమిగా ఏర్పడినాము, నేను మోడీని ఒప్పించి మిమ్మల్ని ఖచ్చితంగా ఎస్టీ జాబితాలో చేరుస్తానని ఆయన మాట ఇచ్చినాడు. అదేవిధంగా యమునూరులో కానీ ఇచ్చినాడు, ఆయన మాట ఇచ్చినాడు. మాట ఇచ్చి కానీ మీ కూటమి ప్రభుత్వం వచ్చింది, మీరు సపోర్ట్తోనే ఇప్పుడు కేంద్రంలోన మీ సపోర్ట్తోనే మీరు ఒక కాలుగా మూడు నాలుగు కాళ్ళు ఒక కాలు ఉన్నట్లు మీరు మీ కాలు ఒకటి ఇరిగిపోతే ఖచ్చితంగా కుంటపడుతుంది ఇప్పుడు. అలాంటిది ఇప్పుడు మీరు చెప్తే ఖచ్చితంగా ఎస్టీలో ఎస్టీ జాబితా చేరుస్తారని మేము అనుకుంటున్నాం. చాలాసార్లు మీకు విన్నవించుకున్నాం. మా ఎమ్మెల్యేలు టీడీపీలో కానీ కూటమి ప్రభుత్వంలో కొంతమంది ముగ్గురు ఉన్నారు, వాళ్ళు కానీ మీకు వినతి పత్రం ఇచ్చినారు. మీరు ఇది అనుకుంటే ఎక్కువ పెద్ద పనేం కాదు. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు కాశ్మీర్లో ఎన్నికలకు పోయినప్పుడు ఆయన ఎన్నికలకు పోయే ముందే వాల్మీకుల్ని ఎస్టీలో జాబితాలో చేర్చి ఆయన మాట ఇచ్చి ముందుకు పోయేది వాళ్ళని అక్కడ మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలో చేర్చినారు. మోడీ గారు కానీ వాల్మీకి అంటే ఆయన వాల్మీకి లేదే రాముడు లేదు, రాముడు లేదే వాల్మీకి లేదు. అలాంటిది వాల్మీకినే ప్రేమిస్తాడు ఆయన, ఆయన విగ్రహాన్ని ప్రేమిస్తాడు. కానీ ఆ వాల్మీకిలో ఉండే ఆ కులును మాత్రము వెలివేస్తున్నాడు. ఎందుకంటే ఆయన ఇక్కడ ఆయనకు ఓటు శాతం లేదనే విధంగా మోడీ గారు అనుకుంటే ఖచ్చితంగా అయిపోతుంది. ఎందుకంటే అదేం చిన్న పని, పెద్ద పని కాదు అది. ఎందుకంటే దాదాపుగా ఆ పక్క శ్రీకాకుళం, విజయనగరం, ఈస్ట్ వెస్ట్ సైడ్ మొత్తం ఎస్టీ జాబితాలో ఉన్నారు. ఇక్కడ మా పక్కే మాత్రమే రాయలసీమలో కానీ కొంతమంది బడా నాయకులు ఎస్టీ జాబితాలో ఉన్న వాళ్ళని బీసీఏ కింద పెట్టి ఈరోజు మమ్మల్ని వాల్మీకుల్ని చాలా అన్యాయపరుస్తున్నారు.
మీరు మీ కూటమి ప్రభుత్వము పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ ఉండే నాయకులకు కానీ, చంద్రబాబు నాయుడు కానీ ఒకటే చెప్తున్నాం, మీకు మా మీద ప్రేమ ఉందా? ఓట్ల కోసమే మీరు ఆ రోజు మాటిస్తారా? ఎందుకంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు కానీ అసెంబ్లీలో తీర్మానం చేసి పంపించినారు. పంపిస్తే ఏమైందంటే మన ఎంపీలు కానీ తలారంగానే కానీ చాలా పోరాటం చేసినారు. మా పరిస్థితి ఇట్లా, మా వాల్మీకుల జాతి ఇట్లా, మా కులం ఇట్లా చాలా అన్యాయం అయిపోతున్నారు. అసలు తినేకి అన్నం లేదు మా వాల్మీకులకి. అసలు ఏమన్నా అప్లై చేసుకుందామనే కానీ ఏమి మీకు అసలు ఏ జాతి కింద అప్లై చేసుకునే విధంగా ఆయన దాదాపుగా 15 నిమిషాలు మాట్లాడినాడు అసలు మన పార్లమెంట్లోనే. దాన్ని విన్నారు కానీ మోడీ గారు దాన్ని పట్టించుకోలేదు. ఇప్పుడు మీ సపోర్టు, మన ఆంధ్ర ఎంపీ సపోర్ట్ ఉంది కాబట్టి మన 25 మంది ఎంపీలు వాళ్ళకి సపోర్టే. ఎందుకంటే ఇక్కడ కూటమి ప్రభుత్వం ఎంపీలు మోడీకి సపోర్టు, మా వైఎస్ఆర్ పార్టీ ఎంపీలు మోడీకే సపోర్టు. టోటల్ ఆంధ్రప్రదేశ్ నుండి 25 మంది ఎంపీలు మీకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇప్పుడు మీరు చంద్రబాబు నాయుడు అనుకుంటే అది పెద్ద చిన్న పనే, పెద్ద పనేం కాదు. మీరు మా వాల్మీకులను దృష్టిలో పెట్టుకొని ఎలక్షన్ అప్పుడే ఓట్ల కోసమే వాడుకోకున్నట్ల మీరు ఇప్పుడు వాల్మీకుల మీదకి నీకు మంచి ఇంట్రెస్ట్ ఉండి వాల్మీకులను ఎస్టీలో చేరుస్తామని నీకు ఇంట్రెస్ట్ ఉంటే నువ్వు వచ్చేసి ఎలక్షన్ అప్పుడు మాత్రం చెప్తుంటావు. ఆ ఎలక్షన్ అప్పుడు ఇది వాస్తవము చంద్రబాబు నాయుడు లేదు ఇదొక్కటేనా? ఎందుకంటే నువ్వు చెప్పినవి నీ వాగ్దానం నుంచి ఏ పని ఎప్పుడు చేయవు నువ్వు. ఎందుకంటే నీవు ఎప్పుడు నీ జీవితాంతరం నువ్వు ఉన్నంతకాలము అబద్ధాలే చెప్తావు, అబద్ధాలు చెప్పే నీవు గట్టు ఎక్కుతున్నావు. అలాంటిది ఈసారన్నా వాల్మీకులను దృష్టిలో పెట్టుకొని వాల్మీకులు ఒకసారి ఎస్టీ జాబితాలో చేరితే మా వాల్మీకులంతా మోడీ గారికి కానీ అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం కానీ ఖచ్చితంగా రుణపడి ఉంటారని మేము అనుకుంటున్నాము. ఎందుకంటే దాదాపుగా స్వతంత్రం వచ్చినప్పటి నుంచి 60-70 సంవత్సరాల నుంచి మా వాల్మీకి సోదరులు ఎంతోమంది బలైనారు, ఎంతోమంది పోరాటం చేస్తున్నారు, ఎంతోమంది అసలు చాలా ఆశలు పడే పిల్లలు కానీ, ఇప్పుడు భవిష్యత్తు ఉండే పిల్లలు కానీ, మాకు ఎస్టీలో చేరిస్తే మాకు ఏదో కొద్దిగా మేము కానీ రిజర్వేషన్ కింద ఏదో మాకు కొన్ని ఉద్యోగాలు వస్తాయనే విధంగా ఆశపడుతున్నారు. అలాంటిది ఆశ నిరాశ చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ మాట చెప్తారు, దాన్ని దాటివేస్తారు. ఆనాటిది ఇప్పుడు చేయకున్నట్ల, ఎందుకంటే ఇప్పుడు కాకుంటే ఇంకెప్పుడు చేయలేరు మీరు. మన ఆంధ్ర ఎంపీలు ఖచ్చితంగా ఇప్పుడు అవసరం కాబట్టే ఇప్పుడు మేము ఇంత గట్టిగా అడుగుతున్నాం. నేను మా సహోదరులకి మన కాలువ శ్రీనివాసులు కానీ ఆయన కానీ చెప్పాను. అదేవిధంగా బీజేపీ ఎమ్మెల్యే, ఆదోని ఎమ్మెల్యే గారి ఆయన కానీ, పార్థసారథి కానీ చెప్పాను. మన వాళ్ళందరికీ నేను అనే మీరు గట్టిగా చెప్పి ఆయన దగ్గర చంద్రబాబు నాయుడు మెప్పించి కొద్దిగా మీరు కేంద్ర